తనకి కాబోయే భర్తను స్నేహ కొడుతుందని ఏమాత్రం ఊహించని పర్ణిక, ఏయ్ స్నేహ, బిహేవ్ your self అంటూ ఆమె వైపు ఆవేశంగా దూసుకొచ్చింది. స్నేహ వెంటనే తన అరచేతిని అడ్డుగా పెట్టి పర్ణిక నాపుతూ, అక్కడే ఆగు, ఇంకా ఎక్కువ మాట్లాడితే ఈసారి నీ చెంప కూడా వాచిపోతుంది అంటూ వేలు చూపించి వాళ్ళిద్దర్నీ బెదిరించింది. వైభవ్ తల తిప్పి చుట్టూ చూశాడు. అందరూ అక్కడి వాళ్ళక్కడే నిలబడి తమ వైపే చూస్తూ ఉండడంతో అవమానంగా ఫీలవుతూ పిడికిలి బిగించి, ఏ స్నేహ, నిన్నేం చేస్తానో చూడు అంటూ ముందుకు రాబోయాడు. అది చూసిన యువన్ కోపంగా వైభవ్కు వేలు చూపిస్తూ, you bad uncle, మా మమ్మీ దగ్గరికి రావద్దు అని అరిచాడు. దాంతో వైభవ్ అతని వైపు ఒక్క క్షణం కోపంగా చూసి చెయ్యి పట్టుకుని పక్కకు తోశాడు. స్నేహ కంగారుగా యువన్ అనరుస్తూ పిల్లాన్ని కింద పడకుండా పట్టుకోబోయింది. కాని ఈలోగానే ఒక చెయ్యి యువన్ని పట్టుకుని కింద పడకుండా ఆపింది. అది చూసిన స్నేహతో పాటు వైభవ్, పర్ణిక కూడా తలెత్తి అతని వైపు చూశారు. అతనే అక్షయ్. వైభవ్ని స్నేహ కొట్టినప్పుడే అనుకోకుండా అటుగా వెళ్తున్న అక్షయ్ తల తిప్పి చూశాడు. ఆ అమ్మాయి ఏదో ప్రాబ్లంలో ఉందేమో అనుకుని అక్కడే ఆగి జరిగిందంతా చూశాడు. వైభవ్ చిన్నపిల్లాడిపై చేయి చేసుకోవడం చూసి ఆగలేక వెంటనే కారు దిగొచ్చి యువన్ను కింద పడకుండా ఆపి వైభవ్ వైపు కోపంగా చూస్తూ, నీకెంత ధైర్యం ఉంటే నా కొడుకు మీద చేయివేస్తావ్ అన్నాడు. ఆ మాట వినగానే స్నేహ షాక్ అవుతూ అతని వైపు చూసింది. పర్ణిక, వైభవ్లిద్దరూ కూడా ఆ మాట విని స్తంభించిపోయారు. ఆ పిల్లవాడికి తండ్రెవరో తెలీదని అప్పటిదాకా అనుకున్న వాళ్ళిద్దరూ తండ్రినంటూ వచ్చిన అక్షయ్ని చూసి ఆశ్చర్యంతో నోరెళ్లబెట్టారు. అక్షయ్ వాళ్ళిద్దర్నీ కోపంగా చూసి పక్కనే ఉన్న స్నేహ దగ్గరికెళ్ళి, నిన్ను లోపలే వెయిట్ చేయమని చెప్పాను కదా, బయటికెందుకొచ్చావ్ అంటూ ఆమె భుజం చుట్టూ చెయ్యేసి, నువ్విలాంటి వాళ్ళ మాటలు పట్టించుకోవాల్సిన అవసరం లేదు, రా మనం వెళ్దాం అంటూ ఒక చేత్తో స్నేహను మరో చేత్తో యువన్ను పట్టుకుని తన కార్ దగ్గరకు తీసుకొచ్చి డోర్ తీసి వాళ్ళిద్దర్నీ లోపల కూర్చోపెట్టాడు. అసలేం జరుగుతుందో అర్థం కాని అయోమయ స్థితిలో ఉన్న స్నేహ ఎక్కువగా ఆలోచించకుండా సిచ్యుయేషన్కి తగ్గట్లు బిహేవ్ చేస్తూ కార్లో కూర్చుంది. ఆ దృశ్యం చూసిన పర్ణిక కళ్ళు అసూయతో నిండిపోయాయి. కార్ పివి నరసింహారావు ఎక్స్ప్రెస్ హైవేపై వేగంగా పరుగులు పెడుతోంది. కార్లో కూర్చున్న యువన్ తల్లి ఒడిలో పడుకుంటూ ఆమె చెయ్యి గట్టిగా పట్టుకున్నాడు. కొన్ని గంటల ముందు తనను అట్రాక్ట్ చేసిన వ్యక్తి అంత దగ్గరగా ఉండడంతో ఆమె ఏదో తప్పు చేసినట్లు ఫీలవుతూ కార్లో ఇబ్బందిగా కదులుతోంది. మరోవైపు అక్షయ్ కూడా సైలెంట్గా విండోలో నుండి బయటకు చూస్తూ ఉన్నాడు. ఎయిర్పోర్ట్లో నుంచి బయటకొస్తూ ఆమెను చూడగానే అతని గుండె లయ తప్పినట్లయింది. ఎవరో ఆమెను ఇబ్బంది పెడుతూ ఉంటే ఒక్క క్షణం కూడా ఆగలేనట్లుగా వెళ్ళి ఆమె తన భార్య అని గర్వంగా చెప్పి హడావిడిగా తీసుకొచ్చాడు. కాని ఎయిర్పోర్ట్లో వాళ్ళు ఆమె గురించి, ఆమె బిడ్డ గురించి మాట్లాడిన మాటలు ఇప్పుడు అతని మనసును తొలుస్తున్నాయి. ఈమె బిడ్డకు నిజంగా తండ్రెవరో తెలీదా? వాళ్ళామెను ఎందుకలా మాట్లాడుతున్నారు? ఇంత అందమైన అమ్మాయి వెనక అసహ్యమైన గతం ఏమైనా ఉందా అనుకుంటూ అతని మనసు పరిపరి విధాలా ఆలోచించడం మొదలుపెట్టింది. కాసేపటికి అతను ఒక సస్పెన్స్ భరించలేనట్లు ఆమె వైపు చూసి, ఎయిర్పోర్ట్లో వాళ్ళు మాట్లాడిన మాటలు నిజమేనా అని అడిగాడు. ఆ ప్రశ్న వినగానే ఆమె అర్థం కానట్లుగా ఏంటి అని ప్రశ్నార్థకంగా అడిగింది. ఇందాక ఎయిర్పోర్ట్లో వాళ్ళు మాట్లాడిన మాటలు నిజమేనా అని మళ్ళీ అడిగాడు అక్షయ్. దాంతో ఆమె ముఖం ఒక్కసారిగా కోపంగా మారిపోయింది. వెంటనే అతన్ని సీరియస్గా చూస్తూ, అదడగడానికి మీరెవరు అనంది. ఆ ప్రశ్నకు అతని ఈగో హట్టయింది. నేనెవరో తెలియకుండా నాతో ఎలా వచ్చావు మరి? అందరి ముందు నా భార్య అని చెప్తే ఎందుకు సైలెంట్గా ఉన్నావు అని అడిగాడు. వెంటనే ఆమె ఆవేశంగా, నేనేమీ నిన్ను రమ్మని అడగలేదే, నీకు నువ్వే వచ్చావు. దారిన పోయే దానయ్యవి అలానే పోవచ్చు కదా, అసలు నువ్వెందుకొచ్చావు? ముందు ఆ సంగతి చెప్పు అనంది స్నేహ. నేనేమీ నీకోసం రాలేదు, ఆ చిన్నపిల్లాడి ముఖం చూసి జాలిపడొచ్చాను అని ఉక్రోషంగా చెప్పాడు అక్షయ్. మనసుకు నచ్చిన అమ్మాయితో మొదటగా మాట్లాడే విషయం ఏదైనా కానీ ఆహ్లాదంగా ఉండాలి అని ఎవరైనా అనుకుంటారు. కానీ అక్షయ్ మాత్రం ఆమెతో మొదటి పరిచయం ఇంత రప్చర్ అవుతుందని ఊహించలేదు. ఆమెతో అలా మాట్లాడుతున్నందుకు లోలోపల అతనికి బాధగా, అలాంటి సిచ్యువేషన్ వచ్చినందుకు ఇబ్బందిగా కూడా ఉంది. కాని ఇప్పుడు దాన్ని కంట్రోల్ చేయలేకపోతున్నాడు. ఇంతలో కారాపు అనంది స్నేహ. అది విన్న డ్రైవర్ అక్షయ్ వైపు చూశాడు. అక్షయ్ కూడా ఆపమన్నట్లు సైగ చేయడంతో రోడ్ పక్కగా కారును ఆపాడు డ్రైవర్. స్నేహ వెంటనే యువన్ చేతిని పట్టుకుని కిందకి దిగి తన లగేజ్ను బయటకు తీసి తన హ్యాండ్ బ్యాగ్లో నుంచి వెయ్యి రూపాయలు తీసి కార్లో సీట్పై విసిరి, నాపై నా కొడుకుపై ఎవరూ జాలి చూపించాల్సిన అవసరం లేదు. ఇది నువ్వు లిఫ్ట్ ఇచ్చినందుకు నేనిస్తున్న టాక్సీ ఛార్జ్. ఇక జీవితంలో నిన్ను మళ్ళీ కలవకూడదని కోరుకుంటున్నాను అని చెప్పి విసురుగా డోర్ తీసి వెనకే ఆగి ఉన్న మరో క్యాబ్ వైపు నడిచింది. అక్షయ్ కోపంగా పళ్ళు కొరుకుతూ ఆమె విసిరిన నోట్లను తీసుకుని కార్ విండోలో నుంచి బయటకు విసిరి, నువ్వు కార్ పోనివ్వు అని డ్రైవర్తో చెప్పాడు. వెంటనే కార్ అక్కడ్నుంచి ముందుకు కదిలింది. అక్షయ్ స్నేహలు మళ్ళీ కలుస్తారా? స్నేహ జీవితంలో దాగి ఉన్న గతం మధురమైనదేనా? ఇప్పుడు స్నేహ పయనం ఎటువైపు? అసలు స్నేహని తండ్రి ఎందుకు దూరం పెట్టాడు? ఈ ప్రశ్నలకి సమాధానం తెలుసుకోవాలంటే వెంటనే వినండి. Only on pocket F M.